గిరివ్రజమనే పట్టణపు యువరాణి ప్రఫుల్ల. ఆమె తాను పెంచుకుంటున్న అడవి చిలకకు మాటలు రావడం కోసం మువ్వలను కట్టింది. అంతే, అకస్మాత్తుగా ఆ చిలక పురుషుడిగా మారిపోయింది. తన పేరు కళాభిరాముడని ఆ పురుషుడు చెప్పాడు. తనకు మువ్వలమ్మిన కోయవనిత కోసం యువరాణి ప్రయత్నించింది. కాని మరునాడు ఆ కోయవనిత భర్త మాత్రమే కనిపించాడు. తెలియకపోవడం ఏమిటి, మాకు చిలక మంత్రాలకంటే గుర్రం మంత్రాలే బాగా తెలుసు అన్నాడు కోయదొర నవ్వుతూ. అయితే ఓసారి లోపలికిరా అంటూ తీసుకుపోయాడు సుబ్బిశెట్టి. అతని పెరట్లో కట్టేసిన గుర్రం కోయదొరను చూడగానే ఉత్సాహంగా సకిలించింది. అతను దానిని గుర్తించాడు. అయినా తెలియనట్లుగా నటిస్తూ, శెట్టిగారు, ఇంత మంచి గుర్రం ఎక్కడ దొరికింది మీకు అని ప్రశ్నించాడు. సుబ్బిశెట్టి తెలివి తక్కువ వాడు కాదు. దీనిని మా అల్లుడు పారసీక దేశం నుంచి తెప్పించాడు. దీనిని హెచ్చువెలకు అమ్మాలంటే ఈ గుర్రాన్ని చిలకగా మార్చి మన దేశం దాటించాలి. గుర్రాలను చిలకలుగా, చిలకలను గుర్రాలుగా మార్చే మంత్రాలు నీకు తెలిసుంటే చెప్పు. చక్కని వ్యాపారం సాగుతుంది. నీ వాటా నీకిచ్చేస్తాను అన్నాడు రహస్యంగా సుబ్బిశెట్టి. ఇదిగో ఈ ఓషధిని చీకటి పడిన తరువాత గుర్రం మెడవద్ద తగిలించండి. ఏం జరుగుతుందో చూడండి అని చెప్పి కోయదొర తన బహుమానాన్ని తీసుకుని అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. ఆ వీధిలో సుబ్బిశెట్టితో పాటుగా మరో ముగ్గురు వర్తక ప్రముఖులు ఉన్నారు. వారందరి దగ్గరా గుర్రాలు ఉన్నాయి. ఒక్కొక్కరే విడివిడిగా కోయదొరను తమ ఇళ్లకు తీసుకుపోయి గుర్రాలను చూపించి వాటిని చిలకలుగా మార్చమని కోరారు. వారందరికీ ఓషధీలతలు దొరికాయి. ఆ తరువాత కోయదొర వేరొక వీధికి వెళ్ళిపోయాడు. అక్కడ ఇద్దరు పురుషులు కోయదొరకు ఎదురుగా వచ్చారు. అన్నయ్య అని పిలుస్తూ అతన్ని హత్తుకున్నారు. కోయ వేషాలలో కాకుండా రాజపుత్రుల్లా కనిపిస్తున్న వారిద్దరినీ చూసి కోయదొర అమితమైన ఆనందాన్ని కనబరిచాడు. కొద్దిసేపు వాళ్లు ముగ్గురూ తమలో తాము ఏవేవో సంగతులు కలబోసుకున్నారు. చివరిగా, తమ్ముళ్ళు, మన గుర్రాలు నాలుగు ఈ ఊరిలోని వర్తకులకు దొరికాయి. వాళ్లకు నేను కొన్ని ఓషధులు ఇచ్చాను. ఆ ఓషధులు తాకగానే మన గుర్రాలు మళ్లీ చిలకలై ఎగిరిపోతాయి. కొద్దిసేపటిలో మన వద్దకు వచ్చేస్తాయి అని చెప్పాడు కోయదొర. అన్నయ్య, ఇంతకీ ఈ మువ్వలేమిటి, ఓషధులేమిటి, ఇవన్నీ నువ్వెక్కడ సంపాదించావు? అసలింతకీ మేమంతా చిలకలై పోవడానికి కారణం ఏమిటి అని ప్రశ్నించారు రాజపుత్రులు. అంతా చెబుతాను కదా, పదండి అంటూ దారి తీశాడు కోయదొర. అప్పటికి సమయం సాయంత్రం కావస్తున్నది. యువరాణి ప్రఫుల్ల తన మందిరంలో స్నేహితురాళ్ల ఆగమనం కోసం ఎదురుచూస్తున్నది. తొందరలోనే వారు రానే వచ్చారు. కాళింది, రుక్మవతి, మీరిద్దరూ మీకు నేనిచ్చిన మువ్వలను మీ చిలకలకు కట్టారా? ఆ తరువాత ఏదైనా అద్భుతాన్ని చూశారా అని ప్రశ్నించింది ప్రఫుల్ల. చూశాం యువరాణి. ఆ చిలకలు చూస్తుండగానే సుందరమూర్తులైన పురుషులుగా మారిపోయారు. ఇదేదో ఇంద్రజాలంలా ఉంది అని ముక్తకంఠంతో జవాబిచ్చారు వాళ్ళిద్దరూ. వాళ్లను మీరు పలకరించారా? ఇంతకు ఎవరు వాళ్ళు? మళ్లీ అడిగింది యువరాణి. చెప్పారు యువరాణి, నా మందిరంలో ఉన్న పురుషుడి పేరు సుధర్ముడట. కన్యాకుబ్జపు యువరాజునని చెప్పుకొన్నాడు అన్నది కాళింది. ఆశ్చర్యంగా ఉందే. నా మందిరంలో ఉన్నవాడు ఆ రాజ్యపు యువరాజే. అతని పేరు సులోచనుడట అని చెప్పింది రుక్మవతి. వారి మాటలు ఆలకిస్తూనే లోపలి నుంచి కళాభిరాముడు బయటికి వచ్చాడు.
అతన్ని చూస్తూనే కాళింది, రుక్మవతి ఆశ్చర్యపోయారు. నా మందిరంలో ఉన్న పురుషుడు అచ్చంగా ఇతని పోలికలోనే ఉన్నాడు అన్నారు వారిద్దరూ ఒకేసారి. చెలులారా, మీ మందిరంలో రహస్యంగా ఉన్న వారిద్దరినీ వెంటనే ఇక్కడికి తీసుకురండి అని చెప్పి పంపింది యువరాణి. కొద్దిసేపటికే తిరిగి వచ్చి వాళ్ళిద్దరూ మందిరాల్లో లేరు, ఏమైపోయారో అని సమాచారం తెచ్చారు కాళింది, రుక్మవతి. అయ్యో, ఇంతలోనే నా తమ్ముళ్ళు ఏమైపోయారు అని చింతాక్రాంతుడు అయ్యాడు కళాభిరాముడు. ఇంతలో మందిరం బయట కలకలం చెలరేగింది. ఆ కలకలం వెనుక ఒక కారణం ఉంది. ఆ కోయదొర పట్టణంలో అనేక చోట్ల మువ్వలను అమ్మాడు. కాని అన్ని చోట్లా ఒకేలాంటి వింతలు కనిపించలేదు. మూడు చోట్ల చిలకలు కాస్తా పురుషులయ్యాయి, నాలుగు చోట్ల గుర్రాలయ్యాయి. అలా ఉండగా ఒక వేశ్య తాను బంగారు పంజరంలో పెట్టి పెంచుకుంటున్న చిలకకు కూడా మువ్వలు కట్టింది. వెంటనే ఆ చిలక బ్రహ్మరాక్షసుడిగా మారిపోయింది. ఎదురుగా ఉన్న వేశ్యమాతను మింగేసింది. ఆ ఇంటిలోని మిగిలిన వారిపై కూడా పడబోతుంటే ఎక్కడి వాళ్లక్కడ పారిపోయారు. అటుపైన ఆ బ్రహ్మరాక్షసుడు గిరివ్రజంలో వీరవిహారం చేస్తూ యువరాణి మందిరం వరకు చొచ్చుకు వచ్చాడు. అక్కడున్న దాసీజనం హాహాకారాలు చేయసాగారు. ఓ పరిచారిక ఆ బ్రహ్మరాక్షసుని చేతికి చిక్కింది. వాడు ఆమెను తినబోతుండగా కళాభిరాముడు రౌద్రావేశాలతో కరవాలం దూసి ఆ రాక్షసునిపై దూకాడు. అప్పుడు ఆ రాక్షసుడు పరిచారికను విడిచిపెట్టి కళాభిరాముణ్ణి ఎత్తుకుని భుజంపై వేసుకున్నాడు. మందిరంలోని స్త్రీలందరూ ఆక్రందనం చేస్తుండగా రాక్షసుడు ఆకాశంలోకి ఎగిరి కోట దాటి ఆవలకు పోసాగాడు. ఆ సమయంలో కళాభిరాముడు తన కరవాలంతో బ్రహ్మరాక్షసుని కుడిచేతిని నరికేశాడు. పెద్ద మర్రిచెట్టులా ఆ చెయ్యి నేలకు కూలిపోయింది. రాక్షసుడు పెద్దగా బొబ్బలు పెడుతూ అలాగే ఆకాశంలో ఎగరసాగాడు. రాజవీధిలోకి వచ్చేసరికి గుర్రాలపై వచ్చిన ముగ్గురు అన్నదమ్ములు వాణ్ణి చూశారు. కిందినుంచే బాణాలతో రాక్షసుణ్ణి తీవ్రంగా బాధించసాగారు. పాదాల్లోనూ, పొట్టమీద, ముక్కులోనూ వరుసగా గుచ్చుకుంటున్న బాణాలతో రాక్షసుడు అల్లాడిపోయాడు. దాంతో తాను ఎత్తుకున్న కళాభిరాముణ్ణి విడిచిపెట్టేశాడు. పెద్దగుహలాగా ఉన్న నోరు తెరిచి నాలుక బయటపెట్టి కోయదొరను మింగడానికి ముందుకు దూసుకు వచ్చాడు. ఆ మహావీరుడు కరవాలంతో ఆ నాలుకను రెండుగా చీల్చివేశాడు. రాక్షసుడు మొర్రోమంటూ అక్కణ్నుంచి పరిగెత్తాడు. కళాభిరాముడు తన అన్నలను గుర్తించాడు. వాళ్లు నలుగురూ వాణ్ణి విడిచిపెట్టకుండా వేట కుక్కలు అడవి పందిని తరిమినట్టు తరమసాగారు. వీధులన్నీ తిప్పుతూ ఎక్కడా నిలవడానికి అవకాశం ఇవ్వకుండా కొట్టసాగారు. చివరికి ఊరి బయటికి తీసుకుపోయి వాడి అవయవాలన్నీ ఖండఖండాలుగా నరికివేశారు. మేఘం గర్జించినట్లుగా ఒక్కసారిగా పెద్ద శబ్దం చేసి ఆ బ్రహ్మరాక్షసుడు ప్రాణం విడిచిపెట్టాడు. గిరివ్రజం ప్రజలందరికీ ఆ దృశ్యం ఆనందాన్ని కలిగించింది. పెద్ద కష్టాన్ని తప్పించుకున్నామన్న ఆనందంలో ఒకరినొకరు కౌగిలించుకుని సంతోషం వ్యక్తపరుచుకోసాగారు. గిరివ్రజాన్ని ఏలేరాజు సోమదత్తుడు. ఇదంతా జరుగుతున్నప్పుడు ఆయన వేటకు వెళ్ళాడు. తిరిగి వచ్చేసరికి ఎవరో ఒక బ్రహ్మరాక్షసుడు పట్టణంలో చొరబడ్డాడని, వాణ్ణి నలుగురు వీరులు సంహరించారని తెలియవచ్చింది. జరిగిన దానిపై విచారణ చేపట్టిన సోమదత్తునికి ఒక వేశ్య పెంచుకుంటున్న చిలక అకస్మాత్తుగా రాక్షసునిగా మారిపోయిందని తెలిసింది. వరుసగా ఒక్కొక్కరినీ పిలిచి విచారిస్తుంటే చిలకలు గుర్రాలుగా మారిన వైనం కూడా తెలియవచ్చింది.
ఎవరో కోయదొర అమ్మిన మువ్వల వల్లే ఇదంతా జరిగిందని, బ్రహ్మరాక్షసుణ్ణి సంహరించిన వీరులలో ఆ దొర కూడా ఉన్నాడని సాక్షులు తెలియచేశారు. ఇంతటి ఆపద నుంచి రాజ్యపౌరులను రక్షించిన మహావీరులను తప్పకుండా సన్మానించాల్సిందే. కాని వారెవరో ఇప్పుడు ఎక్కడున్నారో చెప్పండి అన్నాడు సోమదత్తుడు. వారు ప్రస్తుతం మీ కోటలోనే అతిథులుగా ఉన్నారు మహాప్రభు అని అధికారులు నివేదించారు. దాంతో నలుగురు అన్నదమ్ములను దర్బారుకు పిలిపించారు. వారిని సోమదత్తుడు యథోచితంగా సన్మానించాడు. ఆర్యులారా, మీరెవరు? ఏ దేశానికి చెందినవారు? తల్లిదండ్రులెవరు? మీకీ చిలక రూపాలు ఎందుకు వచ్చాయి? దయచేసి మీ వృత్తాంతాన్ని వివరంగా తెలియచేయండి అని కోరాడు. ఆ నలుగురు అన్నదమ్ములలోనూ అప్పటివరకు కోయదొరగా చలామణి అయినవాడు ఆ వేషాన్ని విడిచిపెట్టి రాజోచితమైన దుస్తులు ధరించాడు. కాని భుజం మీద చిలకను మాత్రం అలాగే ఉంచుకున్నాడు. అతను తమ కథను ఇలా చెప్పసాగాడు. రాజా, మేం కన్యాకుబ్జాన్ని ఏలే తాళధ్వజుని కుమారులం. నా పేరు హరివర్మ. వీళ్లు నలుగురు నా తమ్ముళ్ళు. మేము మా అన్నగారైన విద్యాసాగరుని నేతృత్వంలో ఉత్తర దిగ్విజయ యాత్రకు బయల్దేరాం. అనేకమంది రాజులను పాదాక్రాంతులను చేసుకున్నాం. అంతటితో తృప్తి చెందకుండా యవ్వనమదంతో దిగంతం వరకు చూడాలని మహా ఉత్సాహంతో సేనలతో సహా వెళ్లసాగాం. జనపదాలను దాటి చాలా దూరం మహారణ్యాలలో సంచారం చేశాం. ఒకచోట మేము గుర్రాలెక్కిపోతుండగా ఒక జంఝామారుతం ప్రళయ ప్రభంజనంలాగా వీచివీచి మమ్మల్ని చొప్పాకులలా ఎగరగొట్టింది. ఆ గాలి తాకిడికి మా అన్న అయిన విద్యాసాగరుడు ఒక దిక్కుకు, మేం నలుగురము వేరొక దిక్కుకు కొట్టుకుపోయాం. గుర్రాలతో సహా మేం దూదిపింజల్లా ఎగురుతూ చాలా దూరం పోయిపోయి ఒక మహాపర్వతం సమీపానికి చేరుకున్నాం. ఇంతలో గాలి చల్లారింది. అప్పుడు మేం అశ్వాలు దిగి కొంతసేపు విశ్రాంతి తీసుకున్నాం. ఆ కొండ చుట్టుపక్కల ఏవైనా గ్రామాలు ఉన్నాయో తెలుసుకోవడం కోసం గుర్రాలతో సహా పైకి ఎక్కసాగాం. కొండ శిఖరంపై నిలిచి దక్షిణదిక్కంతా చూస్తే మహారణ్యం కనిపించింది. పెద్ద పెద్ద నదులు వెండితీగల్లా కనిపించాయి. దాంతో ఉత్తరదిక్కుగా ప్రయాణం మొదలుపెట్టాం. ఆ మార్గంలో చాలా దూరం వెళ్ళిన తరువాత మనోహరమైన ప్రాంతం ఒకటి కనిపించింది. అక్కడ ఒక సరస్సు కనిపించగానే మాకందరికీ బడలిక తీరేలా అందులో స్నానం చేయాలని తోచింది. నేను గుర్రాలను కట్టివేస్తూ గట్టుపై ఉండగా నా సోదరులు ముగ్గురూ అందులో దిగారు. దోసిళ్లతో నీరు పట్టి మూడు గుక్కలు తాగేసరికి వాళ్లు ముగ్గురూ చిలకలై ఉత్తర దిక్కుగా ఎగిరిపోసాగారు. నేను పేర్లు పెట్టి పిలిచినా వాళ్లకు అందలేదు. జరుగుతున్న అనర్థాన్ని ఎలా ఆపాలో నాకు తెలియలేదు. పక్షులతో పాటు నేను ఎగరలేను కదా. కొద్దిదూరం వాటిని అనుసరిస్తూ పరుగెత్తేసరికి నా కంటికి కనిపించనంత దూరం ఎగిరిపోయాయి. అయ్యో, అన్నగారేమయ్యారో తెలియదు. తమ్ముళ్ళు చూడబోతే ఇలా అయ్యారు. ఇక నేనొక్కణ్ణి బతికుండి ప్రయోజనం ఏముంది? నేను కూడా ఆ చెరువులో దిగి చిలకనైపోతాను అనుకున్నాను. కాని అతి ప్రయత్నం మీద దుఃఖాన్ని తగ్గించుకుని నా తమ్ముళ్ల రూపం మార్చడానికి ప్రయత్నిస్తే అందరం సుఖంగా బతకవచ్చు కదా అనుకున్నాను. ఆ చెరువుకు మూడు ప్రదక్షిణలు చేసి, ఓ కాసార రాజమా, నీ ప్రభావం మహానదులకు కూడా లేదు. నీకు ఇటువంటి సామర్థ్యం ఎలా వచ్చిందో దయచేసి తెలియచేయి అని ప్రార్థించసాగాను. అంతలో దప్పికతో ఉన్న మా గుర్రాలు నాలుగు చెరువులో దిగాయి. చూస్తుండగానే అవి కూడా చిలకలై ఉత్తర దిక్కుకు ఎగిరిపోయాయి. ఆ తరువాత చాలా రోజులపాటు నేను అక్కడే గడిపాను. ఎన్నో రకాలుగా ఆ చిలకల గుట్ట మర్మాన్ని ఛేదించడానికి ప్రయత్నించాను. కాని సఫలం కాలేకపోయాను. ఒంటరిగా ఇంటికి పోవడానికి మనసు అంగీకరించలేదు. దాంతో గుండె రాయి చేసుకున్నాను. నేను కూడా ఒక చిలకనైనా తమ్ముళ్లను వెతకడం ఒక్కటే మార్గమని నిశ్చయించుకున్నాను. చెరువులో దిగి, భగవంతుడా, నా ప్రయత్నం సఫలం కాకపోతే ముందు జన్మలో అయినా ఇటువంటి కష్టాలు లేకుండా చేయి అని చివరిసారిగా కళ్ళు మూసుకుని ప్రార్థించి నీటిని దోసిలికి తీసుకున్నాను. అంతలో ఆ తటాకంలో పెద్దగా చప్పుడయ్యింది. అదిరిపడి కళ్ళు తెరిచాను.